B nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర తొలి మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గుంజేడు గ్రామంలోని ముసలమ్మ దేవాలయంలో కొత్తగూడ మండల కార్యకర్తలు ప్రత్యేకంగా పూజలు నిర్వహించి కేక్ కట్ చేసి మళ్లీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ రావాలంటూ ప్రత్యేకంగా పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని మండల పార్టీ అధ్యక్షులు వేణు, అధికార ప్రతినిధి నెహ్రూ, రామన్నగూడెం మాజీ సర్పంచ్ సుగుణా కిషన్, గంగా ఎద్దుల సంఘం జిల్లా అధ్యక్షులు రమేష్, జమ్మిడి శ్రీనివాస్, కాసర్ల సాంబయ్య, సిరబోయిన శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఆశీస్సు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సహా కుటుంబనామధేయ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య శ్రేత్రస్తు శ్రీ గుంజేశ్వరేశ్వర సహస్రనామధేయ.
మీ దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొక్కండి, మొక్కినాక కొండబాబు
మనం మంచిగా మొక్కండి, సెంచరీ కొట్టాలి మనం.
కొంచెం ముందు వాళ్ళకి కొంచెం
అనే అదే శుభ్రం.
ఇదే ఇది ఆపోజిట్ పోతాను.
ఇంకా ఇంకా
నువ్వు జంప్ అయిపోయినా.
అవును.
Birthday to you. Happy birthday to you. Happy birthday K C R sir. Happy birthday K C R sir. Happy birthday K C R sir. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.